నా పేరు దూపాటి రాములు, నల్లగొండ జిల్లా నాగార్జునసాగర్ డివిజన్, త్రిపురారం మండలం, కొనతాలపల్లి. రేపు పంచాయతీ ఎన్నికల్లో ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, మన వికలాంగులకు కూడా 5% రిజర్వేషన్ ఉంది. మనందరం కూడా రేపు పంచాయతీ ఎన్నికలలో అందరం కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరం నామినేషన్ వేసి వికలాంగులందరూ కూడా బయటకు వచ్చి మన యొక్క అధికారాన్ని నామినేషన్ వేసి అందరం కూడా పంచాయతీల్లో సర్పంచ్ పదవిని చేజిక్కించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా అందరూ బయటికి రావాలి, అందరూ నామినేషన్ వేయాలి. కాబట్టి మనకు Javab TV ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు Javab టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి. దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.